అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 42వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఎప్పుడు ఇద్దరి వలువలు దూరమయ్యాయో, ఎప్పుడు ఇద్దరు గాఢంగా పెనవేసుకున్నారో నీల్ ఆమెకు దుప్పట్లా కప్పుకుంటే అతని కండలు తిరిగిన దేహాన్ని రెప్ప వేయకుండా చూస్తూ తడుముతూ, భుజం మీద ఉన్న స్టిచెస్ను తడుముతూ, నన్ను తీసేసుకో నీల్, నీలో నేను కరిగిపోవాలి, I love you రా అని అతని మెడను కరుచుకుంది నయన. నవ్విన Neel love you too baby doll అని అంటూనే ఆమెను ఆక్రమించుకుంటాడు నీల్. అతని చేతులు ఆమె ఎత్తు పల్లాల్ని స్వేచ్ఛగా తడుముతూ నయనను పూర్తి మైకంలో ముంచేస్తాడు నీల్. సరసం శృంగారంగా మారితే, వేడి నిట్టూర్పుల మధ్య గదంతా నిండిపోతే, తాపం తాళలేని నయన నీల్ వీపు మీద గోటి కిచ్చుళ్ళు ఇస్తే నయన కళ్ళలోకే చూస్తూ ఆఖరి ఘట్టానికి చేరితే ఆమెను అల్లుకుపోతాడు నీల్. ఆమెలో ప్రవేశిస్తాడు. తొలి కలయిక వల్ల నయన కళ్ళు మూసి పెదవులు బిగపడితే baby doll look at me అని అంటాడు మత్తు నిండిన స్వరంతో నీల్. నీల్ కళ్ళలోకి నయన చూస్తే నడుము నలుపుతూ పెదవులని అందుకొని నయనను సొంతం చేసుకుంటాడు నీల్. ఇద్దరి నగ్నదేహాలు పెనవేసుకున్నాయి. నీల్ ముద్దాడని అణువు లేదు నయనలో. నయన కళ్ళు అలసటతో వాలిపోతుంటే నీల్ నయన నుదుటిన ముద్దిచ్చి thank you అని నవ్వుతాడు. నీల్ బుగ్గను లాగి ఒక మాదిరి స్లాప్ ఇచ్చి చంపేస్తావారా నన్ను అని కోపంగా అంటుంది. నీల్ నయన కందిన పెదవులను వడిలిపోయిన మొహాన్ని చూసి I want more, అస్సలు వదలాలని లేదని నయన చేతులని బెడ్ రెస్ట్కు లాక్ చేసి మళ్ళీ ముద్దుల ప్రయాణాన్ని కొనసాగిస్తాడు నీల్. నో నీల్, ఇంకా నా వల్ల కాదు అని నయన నీరసంగా అంటే I want you, నీ డౌట్ క్లియర్ చేయకపోతే నాకు అవమానమే అని అంటాడు నీల్. స్వామి, నేను ఒక్కసారి అన్నాను, దీన్ని నువ్వు సీరియస్గా తీసుకుని నన్ను పిప్పి చేస్తే ఎలా అని నయన అంటే నయన గుండెల మీద ముద్దులు పెడుతూ కిందకి జారుతూ నేను సీరియస్గా తీసుకున్నాను డాక్టర్ పుట్టి అని కొరుకుతాడు నీల్. ఆ అని నయన కీచుగా అరుస్తుంది. ఊపిరి ఆగిపోయేలా నీల్ నయన పెదాల్ని ముద్దాడి కందిపోయేలా చేస్తాడు. రావణ్ ఊపిరి ఆగిపోతోందిరా అని నయన అంటే నా ఊపిరి అందిస్తానులే బేబీ డాల్ అని అంటూనే తనని అల్లుకుపోతుంటే నయనకు నీల్ చేస్తున్న మాయకు మాటలు రావు. ఇద్దరి మధ్య బంధం బలపడితే నీల్కు సొంతమయ్యానన్న తృప్తితో కళ్ళు మూసుకుంటుంది నయన. ఇద్దరికి బ్లాంకెట్ని కప్పి నయనను తన గుండెల మీదకు తెచ్చుకొని నయన నుదుటిన ముద్దాడి నయన కందిన పెదవుల్ని చూస్తూ బుగ్గను బొటన వేలుతో నిమురుతూ నయనను ఇంకాస్త తనలోని పొదుముకుంటాడు నీల్. అలసిన దేహంతో కళ్ళు మూసుకుంటాడు నీల్. నీల్ మనసులో చెప్పలేని ఆనందం. నయన తెలియకుండా తన జీవితంలో ఒక భాగమైతే ఇప్పుడు అతని బలహీనతగా మారిపోయి తనలో సగ ప్రాణంగా మారిపోయింది. తను పెళ్లి కోసం చేసిన హంగామా, అతని కోసం గోవాకు వచ్చేయడం అన్నీ గుర్తొస్తుంటే సన్నగా అతని పెదవులు సాగుతాయి. ప్రేమించడం గొప్ప కాదు, ప్రేమని సాధించుకోవడం గొప్ప అని నయన నిరూపిస్తే తను తగ్గుతూ నయనను సొంతం చేసుకున్నాడు నీల్. ఇద్దరి దారులు వేరు, రెండు వేరువేరు విభిన్న ధృవాలు. బెడ్ మీద ఏసీ గాలికి బ్లాంకెట్ గుండెల వరకు కప్పుకొని గాఢ నిద్రలో ఉన్న నయనకు చెక్కిలి మీద స్పర్శకి అటు తిరిగి పడుకుంటుంది. గుండెల వరకు ఉన్న బ్లాంకెట్ కిందకు జారితే ఉంటే ఎదమీద సుర్రుమంటుంది. కళ్ళు మత్తుగా తెరిచి చూస్తుంది నయన. ఎదురుగా నీల్ కనిపిస్తే బ్లాంకెట్ లాక్కొని మొహం నిండుగా కప్పుకుంటుంది నయన. విచ్చుకున్న పెదవులతో మొహం మీద నుంచి చిన్నగా కిందకు జారిన బ్లాంకెట్ కళ్ళు తెరిచి కోపంగా చూస్తుంది నయన. కందిన పెదవులు, వడలిపోయిన మొహంతో కనిపిస్తున్న నయనని చూస్తూ how you feel right now baby doll అని మొహం మీద పడిన జుట్టుని చెవి వెనక్కి సర్దుతూ ప్రేమగా అడుగుతాడు నీల్. నీల్ చేతిని విసిరికొట్టి అసలు నైట్ నన్ను కాసేపైనా పడుకోనిచ్చావా రావణ్? నైట్ అంతా నన్ను పీల్చి పిప్పి చేసి ఇప్పుడు ఎలా ఉన్నావని అడుగుతున్నావా? ఫుల్ బాడీ పెయిన్స్ నాకు అని ఎర్రబడిన మొహంతో ఏడుపు గొంతుతో అంటుంది నయన. నువ్వే టెంప్ట్ అవ్వట్లేదని ఫీల్ అయ్యావు. ఇప్పుడు టెంప్ట్ అయ్యి నిన్ను బాగా పట్టించుకునేసరికి నువ్వు ఫీల్ అవుతున్నావా? It's not my fault baby doll అని కూల్గా అంటాడు నీల్. నయన కోపంగా చూడాలని చూస్తుంది. నీల్ చూపులను ఆమె నయనాలు వాలిపోతాయి. గుండెల దగ్గర గట్టిగా బ్లాంకెట్ పట్టుకున్న నయనం చూసి సైడ్ స్మైల్ ఇచ్చి ఫ్రెష్ అవ్వు నయన, మార్నింగ్ నుండి నిన్ను డిస్టర్బ్ చేయలేదని అంటాడు నీల్. టైం చూసిన నయనకు అది సాయంత్రం అని అర్థమైతే నీల్ ఉండడంతో నువ్వు వెళ్ళు, నేను ఫ్రెష్ అవుతానని అంటుంది నయన. వియర్డ్గా చూసిన నీల్ రెండు చేతుల్లోకి తీసుకొని వాష్రూమ్లో దింపి బ్లాంకెట్ తీయవే అని అంటాడు నీల్. ఊహు, నా వల్ల కాదు, నువ్వు ముందు వెళ్ళు నీల్ అని వాష్రూమ్ నుండి కష్టంగా నీల్ను బయటకి నెట్టి తలుపేసుకొని ఊపిరి తీసుకుని హాట్ షవర్ ఆన్ చేస్తుంది నయన. నవ్వుకుంటూ బెడ్ దగ్గరికి వచ్చిన నీల్ ఇద్దరి బట్టలను తీసి బెడ్ మీద పగిలిపోయిన గాజు ముక్కలను చూసి ఏరి డస్ట్బిన్లో పడేసి నయన కోసం చూస్తాడు Neel. Maid snacks juice tray తీసుకొని వచ్చి రూమ్లో పెట్టి కిందకు వెళ్ళిపోతే నీల్ ఇచ్చిన గుర్తుల్ని అద్దంలో చూసుకున్న నయన టవల్ చుట్టుకొని బెడ్రూమ్లోకి రాకుండా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిన నయన ఫ్రీగా ఉండేలా ఒక లాంగ్ మ్యాక్సీ వేసుకుని బయటకి చక్కగా చిన్నగా నడుచుకుంటూ వస్తుంది. నయన నడకను చూస్తూనే రాత్రి గట్టిగా ప్రేమను చూపించినట్టున్నానని నవ్వుకుంటూ ఎదురు వెళ్ళిన నీల్ నయనని ఎత్తుకొని సోఫాలో తన మీద కూర్చోబెట్టుకుని ఈ జ్యూస్ తాగని పెదవుల దగ్గర గ్లాస్ ఉంచుతాడు నీల్. గుర్రుగా చూస్తూ తాగుతుంది నయన. గ్లాస్ పక్క నుంచి వెనుక నుంచి హత్తుకొని మెడ మీద పెదవులు నిలిపి ఇంత వీకేంటి పాప నువ్వు అని అంటాడు నీల్. పావి మాన్స్టర్ అని అంటూ నీల్ భుజాల మీద కొడుతూ బీస్ట్ మాదిరి ఒళ్ళంతా కొరికేశావు రావణ్ నువ్వు సో హాట్ బేబీ డాల్ అన్నప్పుడే నన్ను పేపర్లో నలిపేస్తావని అర్థం చేసుకోలేకపోయాను అని అరుస్తుంది నయన. నయన చేతుల్ని పట్టుకొని వెనక్కి మడిచిన నీల్ ఇలా అరిస్తే ఉన్న కాస్త ఎనర్జీ కూడా పోతుంది బేబీ డాల్ అని బుగ్గకు పెదవులు ఆనించి దగ్గరకు పొదుముకొని I love you అని గట్టిగా బుగ్గ మీద చప్పుడొచ్చేలా ముద్దు పెట్టుకుంటాడు Neel. Love you too don saab అని నీల్ గుండెల్లో ఒదిగిపోతుంది నయన. ఇద్దరి చేతులను తన చేతులతో లాక్ చేసిన నయన వేళ్ళని పెనవేసి నీల్ చేతిలో సగానికి ఇమిడిన తన చేతిని చూసుకొని నవ్వుతుంది. గట్టిగా ఆమెను హత్తుకొని ఇలాగే కళ్ళు మూసుకున్న నీల్ చేతులను నడుము కిందకు పోలిస్తే ఓయ్ ఏం చేస్తున్నావ్ అని అంటుంది నయన. నయన జగనం మీద నీల్ చేతులు నిలిస్తే ఏం చెయ్యను, రెస్ట్ తీసుకో, ఏడ్చి చస్తున్నావ్ అని అంటాడు నీల్. నువ్వు నలిపేసి నువ్వే నన్ను అంటున్నావా నేను అలిగానని నయన మూతి ముడిస్తే నీల్ సైడ్ స్మైల్ ఇచ్చి నయన నడుముకి ఇరువైపులా చెక్కిలి గింతలు పెడతాడు. కిలకిలా నవ్వుతూ నీల్ నో I can't అని నవ్వుతూ మెలికలు తిరిగిపోతుంది నయన. నయన నవ్వుని తృప్తిగా చూసుకుంటున్న నీల్ రేపు మార్నింగ్ ఈ టైంకి మనం ఇక్కడ ఉండమని చెప్తాడు నీల్. ఉండమా అంటే ఆ ఇంటికి వెళ్తున్నామా అని నయన నీల్ కళ్ళలోకి చూస్తూ అడుగుతుంది. కాదు బేబీ డాల్, హెవెన్కు తీసుకుని వెళ్తాను. Get ready my dear cutie అని కింద పెదవిని లాగుతాడు. నయనకు అర్థం కాక నీల్ గుండెలో తల పెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. నీల్ గుండె చప్పుడుని వింటూ కళ్ళు మూసుకున్న నయనను చూసి ఏయ్ పడుకోకు, డిన్నర్ చేసి పడుకో అని అంటాడు నీల్. నిద్రొస్తోంది రావణ్, నాకు బాడీ పెయిన్స్ అని నయన బేలగా అంటే రెచ్చిపోయి పుచ్చిపోవడం అంటే ఏంటో తెలుసా నీకు అని ఆమెను చూస్తూ అడుగుతాడు నవ్వుని ఆపుకుంటూ నీల్. ఇల్లంతా నయన లేక బోసిగా అనిపిస్తూ ఉంటే శైలేంద్ర గారు నయన గదికి వెళ్లి వార్డ్రోబ్ ఓపెన్ చేసి నయన కాలి గజ్జలను చేత్తో తడిమి అక్కడే ఉంచి కిందకు వస్తారు. చైర్లో వెనక్కి వాలి కూర్చున్న శైలేంద్రకు అప్ప అన్న గొంతు వినిపిస్తే నయన మంచినీళ్ళు తీసుకొనిరా అని అంటారు. సహస్ర అప్ప అని పిలిస్తే కళ్ళు తెరిచి అక్క ఉందనే భ్రమలోనే ఉన్నానమ్మా అని అంటారు శైలేంద్ర గారు. కింద కూర్చొని తండ్రి తొడ మీద తలపెట్టుకున్న సహస్ర అక్కని మిస్ అవుతున్నానప్ప, మీరు కూడా కదా అని అంటుంది తల నిమురుతూ. ఆడపిల్ల తండ్రికి ఇవన్నీ మామూలే సహస్ర, కానీ నాలాంటి తండ్రులు బయటపడలేరని అమ్మ ఎక్కడా అని అడుగుతారు శైలేంద్ర గారు. మార్కెట్కు పార్టీతో కలిసి వెళ్లారప్ప, నేనే మీకోసం ఫిల్టర్ కాఫీ అమ్మ చేసినట్టుగానే తీసుకుని వచ్చానని కిచెన్లోకి వెళ్తుంది సహస్ర. ఇంటర్మీడియట్ అయిపోవడానికి సిద్ధంగా ఉన్న కూతుర్ని చూసి తర్వాత చదువుల కోసం మంచి కాలేజీతో పాటు అకౌంట్లో డబ్బుని చూసుకుంటారు శైలేంద్ర గారు. నిద్రొస్తోంది రావణ్, బాడీ పెయిన్స్ అని నయన బేలగా అంటే రెచ్చిపోయి పుచ్చిపోవడం అంటే ఏంటో తెలుసా నీకు అని నవ్వును ఆపుకుంటూ అడుగుతాడు నీల్. నయన నీల్ ఛాతీ మీద చిన్నగా గిచ్చుతుంది. నయన చేతిని పట్టుకొని నువ్వే కదా ముందు నుంచి నన్ను రెచ్చగొడుతూ ఉన్నది, స్ట్రాంగ్ అన్నావు, నా స్ట్రాంగ్నెస్ సరిగ్గా చూపించకనే డాక్టర్ కుట్టి పేషెంట్ అయ్యిందని నవ్వేస్తాడు నీల్. నీల్ ఛాతీ మీద కొడుతూ నవ్వకని అరిచి మళ్ళీ అతన్ని హత్తుకొని కళ్ళు మూసుకుంటుంది నయన. పైకే డిన్నర్ కూడా రావడంతో తనే తినిపించి బాడీ పెయిన్స్కు టాబ్లెట్ వేసిన నీల్ పడుకో ఇంకా బెడ్ మీద చేర్చి వీపు మీద జో కొడితే నయన నీల్ మీదకెక్కి ఛాతీ మీద తలపెట్టుకొని పడుకుంటుంది ప్రశాంతంగా. మరుసటి రోజు నయన ఫ్రెష్గా స్నానం చేసి గార్డెన్లో ఉన్న కృష్ణుడికి మనసారా పూజ చేసుకుని నీల్ కోసం వచ్చేసరికి కాల్ మాట్లాడుతూ కనిపిస్తాడు నీల్. వెనక నుంచి ఫిట్ దేహం, విశాలమైన వీపు, బలంగా ఉన్న భుజాలు, రాటుదేలిన చేతులు చూసిన నయన మనసు నీల్ వైపే లాగితే కాఫీ ట్రే పక్క నుంచి వెనక నుంచి వెళ్లి హత్తుకుంది. అరేంజ్మెంట్స్ చూడమని ఆసిఫ్కు చెప్పి కాల్ కట్ చేసిన నీల్ తన పొట్ట మీదున్న నయన చేతుల్ని పట్టుకుని ముందుకు లాక్కొని ఇప్పుడు ఎలా ఉందని అడుగుతాడు నీల్.
అని నయన కళ్ళు ఆర్పితే pack your things, small trip అని అంటాడు నీల్. ఎక్కడికి? దగ్గరికి లాక్కొని నిన్ను కిడ్నాప్ చేస్తున్నాను. నాకు నచ్చినన్ని రోజులు నా అధీనంలోనే ఉండబోతున్నావు నువ్వు అని అంటాడు నీల్. నయన అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటే దగ్గరికి లాక్కొని నయన పెదాలని తన పెదాలతో బంధించి ముద్దు పెట్టుకుంటాడు నీల్. నయన కళ్ళు మూసి ఆ ముద్దుకి పరవశంగా కళ్ళు మూసుకుంటే వదిలేనని గో అని అంటాడు. అని బొమ్మలా వచ్చి ఏవి ప్యాక్ చేసుకోవాలో తెలియక వార్డ్రోబ్ ఓపెన్ చేసిన నయన తన ఇన్నర్స్ నుండి డైలీ వేసుకునే చూడీస్, చీరలు అన్నీ ఉండడంతో వీడికి నీల్ యజ్ఞేష్కి బదులు పెద్ద కేటుగాడని పెట్టుండాల్సిందే అని మనసులో అనుకొని ఇద్దరి బట్టలను ప్యాక్ చేయడం స్టార్ట్ చేస్తుంది నయన. టైం చూస్తున్న ఆమెకు 8 అవుతూ ఉంటే మొబైల్ ఎక్కడుందో వెతుక్కొని చేతిలోకి తీసుకుని కాల్ చేస్తుంది నయన. అర్చకత్వానికి వెళ్ళిన శైలేంద్ర గారికి నయన నుండి కాల్ వస్తే నవ్వుతూ లిఫ్ట్ చేసి నయన ఎప్పుడే ఇరికేర్గల్ అని అడుగుతారు శైలేంద్ర గారు. నాను నలమాగా ఇరికెన అప్ప అని నయన అంటుంది. గుడికి వెళ్ళారా అప్ప అని నయన అడిగితే ఇంటికి వెళ్తున్నాను నయన, నీకేం ఇబ్బంది లేదు కదా మీ అత్తింట్లో అని అడుగుతారు శైలేంద్ర గారు. ఏం లేదప్పా, నేను బాగున్నాను, చాలా సంతోషంగా కూడా ఉన్నాను, మీరేమీ దిగులు పడకండని అంటే ఇంటికి ఫోన్ మాట్లాడుకుంటూనే వెళ్తారు శైలేంద్ర గారు. భర్తను చూసి నయననా అని అడుగుతుంది సుమిత్ర. అవునని శైలేంద్ర గారు తల ఊపితే భర్త చేతిలో నుండి ఫోన్ని తీసుకుని నయన ఎలా ఉన్నావే, ఏం చేస్తున్నావు అని మాట్లాడుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతారు సుమిత్ర గారు. బాగున్నానమ్మా, సహస్ర పార్టీ ఎలా ఉన్నారని నయన అడిగితే బాగున్నారు, ఇంతకీ ఎక్కడున్నావే అని తల్లి అడిగితే అది నీల్ ప్యాలెస్లో అమ్మా. ఓ అలాగా, సరే జాగ్రత్తగా ఉండని తల్లి అంటే నీల్ రావడం చూసి సరే అమ్మా టైం లేదు తర్వాత చేయనా అని అంటుంది నయన. ఎక్కడికైనా వెళ్తున్నారా నువ్వు అల్లుడు గారు అని సుమిత్ర నవ్వుతూ అడిగితే అవునమ్మా నన్ను కిడ్నాప్ చేస్తున్నాడని నీల్ అన్నది ఫ్లోలో చెప్పేస్తుంది నయన. ఏంటి కిడ్నాప్ ఏంటి పిచ్చి మొహమా అని తల్లి కసిరితే తల బాదుకొని అది అది బయటకు తీసుకుని వెళ్తున్నాడమ్మా తర్వాత చేస్తానని కాల్ కట్ చేసి ఊపిరి తీసుకుంటుంది నయన. రెండోసారి నీల్ ప్రైవేట్ జెట్ ఎక్కిన నయనకు అంతా కొత్తగా అనిపిస్తుంటే నీల్ నయనని చూస్తూ సీట్ బెల్ట్ రిమూవ్ చేసి తన ఒడిలోకి తెచ్చుకొని what happened అని అడుగుతాడు నీల్. ఏం లేదు నీల్, ఇంతకు ముందు ఈ జెట్ ఎక్కినప్పుడు నువ్వెక్కడ నాకు దూరం అయిపోతావో అన్న భయంతో ఉన్నాను, ఇప్పుడు నువ్వు నా సొంతం అన్న హ్యాపీనెస్తో ఉన్నాను అంతే అని నవ్వుతుంది నయన. నీల్ ఆ మాటకు నవ్వుతూ ఎప్పటికీ మన మధ్య దూరం రాదని గట్టిగా వెనక నుండి హత్తుకొని కళ్ళు మూసుకున్న నీల్ కాసేపటికి ఎత్తుకుని బెడ్రూమ్కి తీసుకుని వెళ్తాడు నీల్. నిద్రపోతుంది నయన. ఆమెను చూస్తూ పాదాలకున్న పట్టీలను వేళ్ళకి తొడిగిన మెట్టలకున్న మువ్వలను వేలుతో తడిమి నవ్వుతూ బయటికి నడిచిన నీల్ కెప్టెన్తో మాట్లాడడానికి వెళ్ళిపోతాడు. జెట్ చీకటి పడ్డాక ల్యాండ్ అయితే ఆ రోజు కూడా నీల్కు ఉపవాసంగానే నడుస్తుంది. నిద్రావస్థలోనే ఉన్న నయన తిరిగి లేచేది మరుసటి రోజు లంచ్ టైంకే. విశాలమైన బెడ్ చుట్టూ నెట్ లాంటి చుట్టూ పరదా పరుచుకొని గ్లాస్ బాల్కనీ డోర్తో అందంగా ఉన్న గదిని చూస్తూ బెడ్ దిగి కిందకు మెట్లు దిగుతూ వస్తుంది నయన. చీకటి పడ్డాక ఆ ప్లేస్కి రావడం వల్ల అది ఏ ప్లేస్నో తెలియకపోతే నీల్ అంటూ పిలుస్తూనే వెళ్తుంది నయన. ఆ విల్లా లెఫ్ట్ సైడ్ ఉన్న గ్లాస్ డోర్ ఓపెన్లో ఉంటే అటువైపుకు వెళ్ళిన నయనకు నీల్ పూల్లో స్విమ్ చేస్తూ కనిపిస్తాడు. నయనని చూసి ఆగి మేడం గారు కోమాలో నుండి వచ్చారా అని వెటకారంగా అడుగుతాడు నీల్. వెక్కిరించే బదులు లేపొచ్చు కదా అని మూతి ముడిచి పూల్లోకి పాదాలు పెట్టుకుని అంటుంది నయన. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం లేపాను కానీ డీప్ స్లీప్లో ఉన్నావే అని నీల్ దగ్గరకొచ్చి నయన పాదాలను నిమురుతూ కాలు పట్టుకుని లాగి దగ్గరకు లాక్కుంటాడు నీల్. నీటి బిందువులతో తడిచిన దేహం నయన కంటికి మరింత టెంప్టింగ్గా కనిపిస్తూ ఉంటే ఛాతీ మీద కుడి అరచెయ్యిని మోపి ఈ కండలను ఎంతమందికి చూపించి పడేశావు డాన్సా అని అడుగుతుంది తిక్కగా వాగి. కోపం తెప్పించకు నైనా, నిన్ను పడేయడానికే నాకింత టైం పట్టిందని ముద్దు పెట్టడానికి దగ్గరగా వస్తే చేతిని అడ్డుగా పెట్టిన నయన నీరసంగా ఉంది, ఆకలిగా ఉందని అంటే పక్కనే ఉన్న ట్రే నుంచి జ్యూస్ గ్లాస్ని పెదవుల దగ్గర ఉంచుతాడు నీల్ జ్యూస్ తాగుతూ. ఎక్కడున్నాం మనం, ఇదేం ఊరు అని అడుగుతుంది నయన. నయన ముక్కుని లాగి ఊరు కాదు, it's a island, బాలీలో ఉన్నాం, ఈ విల్లా మనది అని కూల్గా అంటాడు నీల్. ఏంటి ఐలాండ్నా, రావణ్ లాగా నన్ను నిజంగా ఎత్తుకుని వచ్చేసావా అని అడుగుతుంది నయన. భుజాలు ఎగరేసి కింద పెదవి విరిచిన నీల్ నీకు స్విమ్మింగ్ వచ్చా అని అడుగుతాడు. నో నీల్ don't అని నయన పూల్ నుండి పాదాలను వెనక్కి తీసుకుని వెళ్లే సమయానికి నయన చేయి పట్టుకుని లాగుతాడు నీల్. ఈత రాని నయన భయంతో నీల్ మెడను గట్టిగా కరుచుకుని నాకు ఈత రాదు, వదలకు నీల్ అని భయంతో అరుస్తుంది. సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ ఉష్ అని ఆమె చెవి దగ్గర చెప్పి మెడ మీద వెచ్చగా పంటి ఘాటునిచ్చి గట్టిగా హగ్ చేసుకుని పూల్ గట్టు మీద కూర్చోబెట్టి ఫ్రెష్ అవ్వు, లంచ్ రూమ్కే వస్తుందని అంటాడు. నిండా తడిచిన తనని తాను చూసుకొని రావణ్ పావి అని నోట్లో గొనుక్కుంటూ రూమ్కి వెళ్ళి హాట్ షవర్ కింద నిలబడుతుంది నయన. నవ్వుకుంటూ పూల్ నుండి బయటకు వచ్చిన నీల్ టవల్ కట్టుకుని ఆసిఫ్కు కాల్ చేసి 5 నిమిషాలు మాట్లాడి మెయిడ్కు ఫుడ్ పంపమని చెప్పి పైకే వెళ్తాడు నీల్. తను డ్రెస్అప్ అయ్యేసరికి నయన ఫ్రెష్గా స్నానం చేసి వచ్చిన ఫుడ్ ట్రే లిడ్స్ ఓపెన్ చేసి చూస్తుంటుంది. అంత అనుమానం పడకు, అన్నీ వెజ్ ఐటమ్సే అని నీల్ షర్ట్ వేసుకొని బటన్స్ పెట్టుకుంటూ నయన దగ్గరికి వస్తూ అంటాడు. కథ ఇంకా ఉంది. మరి నయన నీళ్ళ ఈ క్యూట్ రొమాంటిక్ మూమెంట్స్ మీకు ఎలా అనిపిస్తుంది? ఇంత ప్రేమగా, ఇంత సరదాగా, హాయిగా ఉన్న వీళ్ళ జీవితంలో ఎలాంటి ప్రమాదం రాబోతోంది? మరి వీళ్ళు కలకాలం కలిసే ఉంటారా? లేదా అనుకోని సంఘటనలతో విడిపోతారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.